ఈ రోజు మనం ఒడిశాలో ఉన్న ప్రసిద్ధ తారతారిణి దేవాలయం గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక శక్తిపీఠం. అంటే పౌరాణిక కథల ప్రకారం సతీ అమ్మవారి శరీరంలో ఒక భాగం ఇక్కడ పడింది. ఈ దేవాలయం ఎందుకు ఇంత ప్రత్యేకమో ఇప్పుడు తెలుసుకుందాం. తారతారిణి దేవాలయం ఒడిశా రాష్ట్రం గంజాం జిల్లాలో బ్రహ్మపూర్ నగరానికి దగ్గరలో కుందరగిరి పర్వతం పైన ఉంది. ఇక్కడ అమ్మవారికి రెండు రూపాలు, తార మరియు తారతారిణి అని పూజిస్తారు. పురాణాల ప్రకారం సతీ అమ్మవారి శరీరంలోని స్తనభాగం ఈ దేవాలయం దగ్గర పడింది. అందుకే ఈ ఆలయానికి చాలా పవిత్రత ఉంది. ఇది మాతృశక్తి దేవాలయం కాబట్టి ఇక్కడ అమ్మవారి ప్రేమ, సంరక్షణ శక్తి ఎక్కువగా కనిపిస్తుందని భక్తులు నమ్ముతారు. ప్రతి సంవత్సరం జూన్ జూలై నెలల్లో ఇక్కడ తారతారిణి జాతర అంటే పెద్ద పండుగ జరుగుతుంది. ఈ పండుగలో వేలాది మంది భక్తులు వచ్చి అమ్మవారికి పూజలు, సేవలు చేస్తారు. ఈ దేవాలయం పర్వతం మీద ఉండడంతో అక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. ప్రకృతి సౌందర్యం కూడా అద్భుతంగా ఉంటుంది. ఇది తారతారిణి దేవాలయం గురించి సింపుల్ పరిచయం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మరిన్ని పవిత్ర ఆలయాల గురించి వీడియో కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం మరొక దేవాలయంతో.